బయాలజీ మెథడాలజీకి సంబంధించి నేను ఫాలో అయ్యే బుక్ ఇది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Biology for DSC. నేను మీ హరిలీల. ఫ్రెండ్స్, మన ఛానల్లో బయాలజీ మెథడాలజీకి సంబంధించి మూల్యాంకన వీడియోస్ అనేవి పెట్టడం జరిగింది కదా. అవి న్యూ టెక్స్ట్ బుక్స్ 2023 ఎడిషన్ అనమాట అవి. కానీ మనకి టెట్ సిలబస్ సంబంధించి చూసినట్లయితే 2016-19 అకాడమీ బుక్స్ అనేవి ఫాలో అవ్వమన్నారు. కాబట్టి మనం కూడా 2016-19 డిఎస్సికి కూడా మేబీ అవే ఉండవచ్చు కదా. అందుకనే నేను అంటే ఇక్కడ సిలబస్ కూడా 2016-19 టెక్స్ట్ బుక్లో ఉన్న సిలబస్ ఇచ్చారు మనకి. 2023 ఎడిషన్లో ఆ యూనిట్స్ వేరేగా ఉన్నాయన్నమాట. అంటే కొంచెం డిఫరెన్స్ ఉందన్నమాట, చాలా డిఫరెన్స్ ఉంది. కాబట్టి నేను ఇంకా నెక్స్ట్ వీడియోస్ అనేవి నేను నా దగ్గర 16-19 టెక్స్ట్ బుక్స్ లేవు, కానీ నేను మెథడాలజీకి సంబంధించి ఈ బుక్ అయితే తీసుకున్నాను అనమాట, విజేత కాంపిటీషన్స్. ఇది సిలబస్ ప్రకారం అయితే ఉంది. అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉంటాయి. అంతేకాదు, కంటెంట్కి సంబంధించి నేను బయోలాజికల్ సైన్స్ డిఎస్సికి ప్రాక్టీస్ బిట్స్ అనేవి తీసుకున్నాను, 2024 ఎడిషన్ ఇవి.
మనకి డిఎస్సి సిలబస్లో ఇచ్చిన ఈ బయాలజీ మెథడాలజీ సిలబస్ అనేది మనకి ఈ విజేత కాంపిటీషన్ బుక్లో ఉందన్నమాట. సిలబస్ ప్రకారం ఉంది. సో నేను ఇదే ఫాలో అవుతున్నాను. మీరు కూడా ఛానల్ చూసి, వీడియోస్ చూసి ఫాలో అవుతున్నట్లయితే మీరు కూడా ఈ విజేత కాంపిటీషన్ బుక్ని ఫాలో అవ్వండి.
సిలబస్ ప్రకారం ఉందన్నమాట. సో నేను ఇవే ఫాలో అవుతున్నాను, బిట్ బ్యాంక్ కానీ ప్రాక్టీస్ బిట్స్ కానీ. Thanks for watching. Stay tuned. Biology for DSC.